కుశనాభుడికి వంద మంది కుమార్తెలు. వారు ఆయన ఆశ్రమానికి పక్కనే ఉన్న ఆ యొక్క కొండలోకి వెళ్ళి ఎంతో సంతోషంగా వీణలు వాయించుకుంటూ నాట్యం చేస్తూ ఆనందంగా గడుపుతూ ఉన్నారు. ఇంతలో వాయుదేవుడు అక్కడికి ప్ర ప్రవేశించాడు. వారి అందాన్ని చూశాడు. వారితో అంటూ ఉన్నాడు, మీరు చాలా అందంగా ఉన్నారు, కానీ మీ అందము అశాశ్వతమైంది. మీరు మనుషులు కాబట్టి ఈ అందము శాశ్వతమైంది కాదు, ఇది త్వరలో నశించిపోతుంది. మీరు నన్నైతే వివాహం చేసుకున్నారంటే మీ ఆనందము, మీ యవ్వనము జీవితకాలం ఇలాగే ఉంటుంది, సంతోషంగా ఉంటారని వారిని ప్రలోభ పెట్టాలని చూశాడు వాయుదేవుడు. వారు వాయుదేవునితో తిరిగి సమాధానం చెప్తూ ఉన్నారు, మేము అంత అజ్ఞానంలో కాదు, మమ్మల్ని మేము రక్షించుకోగలం, మాకు అట్టి తపశ్శక్తి ఉంది. నీవు ఏ దేవత దేవతవని నీవు గర్విస్తూ ఉన్నావో ఆ దేవతా స్థానం నుంచి మిమ్మల్ని తప్పించగలము అని వాయుదేవునితో చెప్పారు. వాయుదేవుడు ఆగ్రహించాడు, వారి మీద ఆవేశం తెచ్చుకున్నాడు. వారిని అనుభవించాలి ఎలాగైనా సరే అనే పట్టుదలతో వారి యొక్క ఈయన వాయువు కాబట్టి గాలి రూపంలో వారి యొక్క శరీరాల్లోకి ప్రవేశించేశాడు. ఆయన కోరికను తీర్చుకున్నాడు. వారి యొక్క పనికి రాకుండా వారు ఎన్నటికీ ఆ యొక్క యవ్వనం వారిలో ఉండకుండా ఉండేందుకు వారి యొక్క అవయవాలన్నిటినీ ఎవరు ఏ పురుషుడైతే స్త్రీ నుండి దేని ద్వారా సంతోషం పొందుతాడో, దేని ద్వారా తృప్తి పొందుతాడో ఆ యొక్క అవయవాలన్నింటినీ కదిలించేశాడు. వాటిని బాగా అంటే ముసలి ప్రాయంలో ఉన్నవారికి ఏ విధంగా శరీరం ఉంటుందో ఆ విధంగా ఆ యొక్క శరీరాలను మార్చేశాడు వాయుదేవుడు. చూశారా ఎంతటి స్త్రీల పట్ల ఎన్ ఎటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు వాయుదేవుడు. ఈ వాయుదేవుణ్ణి ఆరాధిస్తే స్త్రీలు వారి యొక్క స్థితి ఎలా ఉంటుందో ఈ యొక్క రామాయణం చూస్తే, రామాయణం చదివితే తెలుస్తుంది. ఇవి మా యొక్క సొంత మాటలు కాదండి. హైందవులు ఎంతో ఆరాధ్యంగా ఆరాధించే దాన్ని నమ్మే రామాయణంలో రాసి ఉంది వాయుదేవుని గురించి. వాయుదేవుడు మనుషుల పట్ల ఎటువంటి ఆలోచన కలిగి ఉన్నాడో తెలుసుకున్నారు కదా. మరి ఇటువంటి దేవుణ్ణి మీరు ఆరాధించుటకు సిద్ధమా? పూజిస్తారా?
మనిషికి దేవునికి ఒకే విధమైన కోరికలు, దుర్మార్గపు ఆలోచనలు ఉంటే, మనిషికి దేవునికి ఎటువంటి తేడా లేకుంటే దైవం ఎలా అవుతుంది? దేవుడు ఎలా అవుతాడు? పూజించుటకు పూజార్హుడు ఎలా అవుతాడు? అది ఏ దేవుడైనా సరే. మానవుని వంటి స్వభావము లేనివాడు ఎవరో, పుట్టుక లేనటువంటి దేవుడు ఎవరో ఆయనే దేవుడు.
Please subscribe this channel. Please.
స్త్రీ అంటే దేవునికి కూడా ఎంత అలుసా! స్త్రీని మోహపు చూపుతో చూసినా పాపమే. అంతటి పవిత్రతను, ప్రత్యేకతను ఇచ్చింది ఒక్క బైబిల్ మాత్రమే.